చూసారండి, boxing చేస్తున్నారండి. బాగా చేసానా? నాకు అంత సీన్ లేదండి. చెప్పాను కదా, నవనీత్ అండి, నవనీత్ జిమ్ ఇది. మీకు ఈరోజు ఈ జిమ్ అంతా చూపించి ఏమున్నాయి అవన్నీ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఊరికి తమాషాకి నేను కూడా చేస్తున్నానండి. కానీ ఫీల్ చాలా బాగుందండి. ఎప్పుడు నేను వీడియోలో పవన్ కళ్యాణ్ ఆ వీడియోలో చూడటమే, ఆ సినిమాలో చూడటమే. ఎప్పుడు నేను ఈ వేసుకొని ఎప్పుడు చేయలేదు. నాకు కూడా చాలా థ్రిల్గా ఉంది. జిమ్ చేసినా చేయకపోయినా, boxing చేసినా చేయకపోయినా ఫొటోస్ మటుకు నాకు చాలా వచ్చినాయండి మా నవనీత్ పుణ్యం అని. Hi friends, welcome to Lakshmi's Home Garden. చూసారా నేను ఎక్కడ ఉన్నానో మీకు అర్థం ఏంటిది? జిమ్ రూమ్లో ఉన్నానండి. సెలబ్రిటీలకి మాత్రం తీసుకొని విధంగా జిమ్ నవనీత్ పెట్టుకో ఉన్నాడండి. మీకు 4 రోజుల నుంచి నేను వరుసగా వీడియోలు చూపిస్తున్నాను కదా. మా పాప వాళ్ళ ఇంట్లో కోకాపేటలో ఉన్నాము. నవనీత్ అసలు జిమ్ ప్రతిరోజు కంపల్సరీగా చేస్తాడండి. 1 అవర్ చేస్తాడు. బయట జిమ్ మూడు దగ్గర మెంబర్షిప్ తీసుకో ఉన్నాడండి. అంత ఇష్టము. ఫుల్ జిమ్లో, ఒక జిమ్లో ఏమి ఉన్నాయో అన్నీ ఉన్నాయి. మీకు మీరు తప్పకుండా ఈ వీడియో చూడాలని చెప్పేసి, అంటే ఎప్పుడు గార్డెనే కాకుండా ఇలాంటి ఎంటర్టైన్మెంట్, ఎక్సర్సైజ్లు చేసేదానికి కొంచెం బాగా మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత నేను ఫస్ట్ అన్నీ చూపిస్తానండి. తర్వాత అసలు ఎలా చేయాలో నాకు తెలీదు. తర్వాత కొంచెం నవనీతిని రిక్వెస్ట్ చేశాను చూపిమని. తర్వాత ఇంకా వీడియోలో పోదాము. ఒకసారి చూడండి. అసలు ఈ చూస్తుంటేనే కొంచెం భయంగా ఉంది నాకైతే. అసలు వెయిట్స్ పట్టుకొని ఇది ఒక్కరోజు అయ్యేది కాదండి. జిమ్ అనేది చాలా సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ ఉండాలి. చాలా మంచి అలవాటు. నా వయసు వాళ్ళకైతే వాకింగ్ బెస్ట్ అండి. చిన్నపిల్లలు అయితే జిమ్ అనేది మంచి అలవాటు. అది కూడా ఇంట్లోనే, మనం బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే మంచిగా అన్నీ పెట్టుకున్నాడు. నాకు చాలా ఎప్పుడు వచ్చినప్పుడల్లా నవనీత్ జిమ్ చేస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఒకసారి నేను నవనీత్ ఎప్పుడు ఎక్సర్సైజ్ చేసేది కూడా చూడలేదు. ఈరోజు మీ పుణ్యమాని ఈరోజు నేను కూడా చూసే భాగ్యం కలిగింది. చూడండి, ఇది దీని పేరు కూడా అసలు ఏదో అంటారండి, నాకు తెలీదు. ఏం పేరు నవనీత్, వీటిని ఏమంటారు?
ఇది స్మిత్ మెషిన్ అంతా. Smith machine.
Smith machine. నాకు అసలు నోరు కూడా తిరగలేదండి. చూడండి, వెయిట్స్ చాలా ఉన్నాయి ఇక్కడ.
మార్నింగ్ మంచి ట్రైనర్ ఉన్నాడండి. ట్రైనర్ పేరు నవని?
సతీష్.
సతీష్. ఆ పిల్లోడు కూడా మంచిగా వచ్చి ప్రతిరోజు ఎంత జిమ్ చేస్తున్నా కూడా ట్రైనరు పక్కన కంపల్సరీగా ఉండాలండి. పొరపాటున పెద్ద పెద్ద వెయిట్స్ కదా, అది చూడండి 50. అమ్మో ఇదేంది ఇది ఇంత పెద్దది, అబ్బా ఏ నవనీత్ అసలు చూసేదానికి చూడండి పెద్ద పెద్ద మిషనరీ లాగా ఉన్నాయి. నేను జిమ్ జెంట్స్ చేసే జిమ్కి ఎక్కడ పోలేదు, ఇది ఇంట్లోనే కాబట్టి, నా అల్లుడి ఇల్లే కాబట్టి నేను దగ్గరుండి ఎన్ని చూడగలిగాను. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఈ ఎన్ని కేజీలు నాని?
20 కిలోలు అత్త.
ఓ అమ్మ 20 కేజీలు. ఒకసారి ఎత్తి చూస్తా ఉండండి. అబ్బా ఓ అమ్మ కష్టమేనండి, నడుము పట్టుకుంటుంది. అసలే మార్నింగ్ మార్నింగ్ బిందు పూరీలు పెట్టిందండి, ఫుల్గా పూరీలు తినొచ్చా నేను. చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా చాలా బరువు ఉంది అసలు, ఇది కదిలించి లేకుండా ఉన్నాను.
అది కూడా 20 కిలోలు అత్త.
20 కేజీలు. అమ్మా అసలు అది ఎంత బాగుందోనండి జిమ్, ఎన్ని ఉండాలో అన్నీ. ఇక్కడ చూడండి పెద్దది ఉంది, ఇది కేబుల్ మిషన్ అండి. దీన్ని కేబుల్ మిషన్ అంటారు. నాకు తెలియదు ఇప్పుడు దాకా, ఇప్పుడే తెలుసుకున్నాను. చూడండి అసలు ఎంత బాగుందో. నేను కూడా ఒకసారి ట్రై చేస్తానండి, చూద్దాము ఎలా చేయాలో కూడా తెలీదు. వద్దులేండి, అనవసరంగా చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుద్ది. చూడండి పెద్ద మిషను, దీంట్లో వెయిట్స్ పెట్టుకోవచ్చు, ఎంత కావాలంటే అంత వెయిట్స్. ఇదిగో దీంట్లో చాలా ఉన్నాయి చూడండి, ఎన్ని వెయిట్స్, అబ్బాబ్బాబ్బా ఎన్ని ఎన్ని చాలా కేజీలు ఉన్నాయి. ఏనవని 30 100 కేజీలు దాకా ఉన్నాయండి.
100 వరకు ఉంది అత్త.
చూడండి మంచిగా ఇంట్లోనే జిమ్ సిస్టమ్ అండి, బాగుంది. ఇక్కడ చూడండి, దీన్ని ఏమంటారు?
క్రాస్ ట్రైనర్ అత్త.
Cross trainer.
Cross trainer.
Cross trainer ఇది కూడా చాలా బాగుంది, మనం నిలబడుకొనే తొక్కేది. పెద్ద పెద్ద పీసులు అండి బాగా. ఇక్కడ మామూలుగా ట్రెడ్మిల్, ఈ బాల్ ఎక్సర్సైజు అయితే దీనికి టోన్కి వాటికి మజిల్స్ పెరిగేదానికి లేడీస్ చేసేది ఎక్కువ. అది కూడా ఉంది, అన్ని రకాలు. ఇక్కడ చూడండి, అబ్బబ్బబ్బా అబ్బా ఏమున్నాయండి ఫుల్, నేను ఎక్కడ చూడలేదు. ఏదో కొన్ని ఒక 10 రకాలు ఉంటాయి, కానీ 2.5 కేజీ కాడి నుంచి 5 కేజీలు, 7.5, ఇక్కడ 10, 12, 25, అబ్బా 30 కేజెస్. అసలు ఇదేం మజిల్, అసలుకి పక్కకి వెళ్ళిపోతాయేమో చేతులు నేను కానీ పట్టుకున్నానంటే. షూ కూడా చూడండి, నవనీత్ ఎక్కువ జాగింగ్ చేసేదానికి ఒక షూ, జిమ్ చేసేదానికి, తర్వాత ఏమంటే బాక్సింగ్ చేసేదానికి అన్ని రకరకాలు పెట్టుకుంటారు. డస్టింగ్ ఎక్కడ లేకుండా రోజు క్లీన్ చేసుకోవడం. మనం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఆ డస్ట్ అది మనం ఎక్కువ ఊపిరి పీల్చుకుంటూ చేస్తాం కాబట్టి డస్ట్ అసలు ఉండకూడదు మనం ఎక్సర్సైజ్ చేసే దగ్గర. నాకు ఈ బిట్టు మటుకు భలే నచ్చిందండి, చూసేదానికి ఘనంగా ఉంది. అంటే మనం తెలుగులో మన భాషలో చెప్పుకోవాలంటే చాలా బాగుంది. ఇక్కడ బాక్సింగ్కి. తర్వాత ఇది నేను మొన్న ఇది చూడండి, అవుట్డోర్ ఈవినింగ్ అటు చేసినప్పుడు ఇది ఎలా ఇలాగనా మీకు బయటకు వెళ్ళి చూపిస్తారండి పోదాం. అబ్బా చూడండి ఈవినింగ్, రండి బయటకు వెళ్దాం. అబ్బా చూడండి, జిమ్ రూమ్ పక్కన సిట్ అవుట్ ఏరియా. ఈవినింగ్స్ కానీ జిమ్ చేసుకుంటా మనం జిమ్ అయిపోగానే వామప్ అంటాము, ముందు కానీ వెనక కానీ ఇక్కడ కూర్చొని వాటర్ తాగుతా మంచిగా స్పెండ్ చేయొచ్చు. ఇంకా ఎండాకాలం ఈవినింగ్ అయితే చాలా బాగుంటుందండి. మళ్ళీ మార్నింగ్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే నాలుగు గోడల మధ్య చేయకుండా ఈ తలుపు తీసుకొని కూడా చేసుకోవచ్చు. కొన్నిసార్లు ఏసీ వేసుకోవచ్చు, ఏసీ లేకుండా కూడా చేసుకుంటే మనం ఎంత చేసుకుంటే అంత చెమట రూపంలో అంతా పోద్ది. నాకు దీని గురించి నాలెడ్జ్ తక్కువ అండి, కాకపోతే మీకు అందరికీ ఈ జిమ్ ఏరియా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇలా రండి లోపలికి వెళ్దాం. తలుపేసేస్తానండి, భలే సగ్గా ఉంది. ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి, బోర్ కొట్టకుండా మనము మంచిగా ఇంగ్లీష్ మ్యూజిక్ పెట్టుకొని హ్యాపీగా వింటూ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. మనం ప్రశాంతంగా వింటూ చేస్తే ఎంత ఎక్సర్సైజ్ అయినా చేసుకోవచ్చు. మినిమం 1 అవర్ అండి, 1 అవర్ చేస్తాడు. చూడండి, ఇది కూడా ఇది నేను వీడియోలో ఒకటి రెండు చూసారండి. ఇది ఏంది నవనీత్, ఎలా ఇది అంటే ఒక్కొక్కటి పట్టుకొని చేస్తారా?
అంత బార్బెల్స్ అంటారు అత్త.
బార్బిల్స్ అంటండి. ఇది అసలు నేను ఎప్పుడు చూడలే, ఊరికనే అట్లా చూశాను కానీ చాలా బాగుండే. ఇది ఒకసారి ఇది జంప్ చేస్తాండి, కింద నిల్చుకొని మనం హైట్లో పెట్టి జంప్ చేసి దూకుతాం కదా, అంటే మజిల్స్కి కింద పార్ట్ బాగా బలంగా ఉండేదానికి. నేను అప్పుడే చూసి అనుకున్నా ఏమో తట్టుకోబడితే ఇంకేమన్నా ఉందని. అది మనం అన్నీ తట్టుకోబడేదానికి జిమ్ చేసేవాళ్ళకి అలవాటే. నాకు చాలా హైట్ అనిపించింది. నేనైతే కొంచెం హైట్లోనే చేయగలను. ఇది చూడండి కొరడా లాగా ఉంది. దీన్ని కూడా ఏం చేస్తారు ఈ కొరడాతోటి?
అబ్బా ఎంత బరువుగా ఉందో. అదండి, చూసారుగా జిమ్ మొత్తము. ఇప్పుడు దీన్ని నేను నవనీత్ని రిక్వెస్ట్ చేశాను, ఎలా చేయాలని. మీకు ఇప్పుడు నవనీత్ చేసి చూపిస్తాడండి. ఊరికే శాంపిల్గా రెండు రెండు అటు చేస్తాడండి. ఇదిగో చూడండి, నవనీత్ నిల్చుకొని ఉన్నాడు. నవనీత్ రెడ్డి హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి మీరందరూ నవనీత్ రెడ్డికి.
Hi hi.
తర్వాత ఆ రోపు ఒకరు ఎక్స్ప్లెయిన్ చేయవా నవనీత్?
ఇది బ్యాటిల్ రోప్ అంటారంట. సో మనకి ఏంటంటే కొంచెం షోల్డర్స్ గట్టి పడేదానికి, కార్డియోకి కోసం మనం ఎక్కువ వాడుతూ ఉంటాము.
ఓ షోల్డర్ కోసం.
షోల్డర్స్ కోసం, shoulders and cardio workout కోసం వాడుతూ ఉంటాము. అండ్ ఇది ఇంతకుముందు చెప్పినట్టు స్మిత్ మిషన్ అంటాం. అంటే ఏంటంటే దీని మీద మనం ఏంటంటే లెగ్ ప్రెస్ కానీ, భుజాలు మనం ఇది ఏంటంటే ఇది వెయిట్ వేసుకొని మనం కిందికి వెళ్ళడం, పైకి రావడము, స్క్వాట్స్ అంటారు.
అదేలే.
అండ్ ఏంటంటే షోల్డర్ ప్రెస్ ఈ విధంగా చేయడము కానివ్వు, ఇట్లా అన్ని రకాలు చేసుకోవాలి.
అదేలే.
బట్ ఏం చేసినా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి.
అదేలేండి.
పిల్లలకైతే కొంచెం డేంజరే ఇది. కొంచెం పెద్దగా అయితే వాళ్ళకి అర్థమవుతుంది.
అవునులేండి. 20 ఇయర్స్ తర్వాత వాళ్ళకి.
20 ఇయర్స్ తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ ఇది ఇంతకుముందు అనుకున్నట్టు కేబుల్ మిషన్.
ఓకే.
ఇది ఏంటంటే దీంట్లో మనం సుమారుగా ఒక 100 రకాల వేరియేషన్స్ చేసుకోవచ్చు. ఎట్లంటే ఒకటి 100 రకాలుగా దీంట్లో కిందికి మీదికి ఇట్లా బైసెప్ లాగా కానివ్వండి, తర్వాత మళ్ళీ ఇట్లా కిందికి అనుకొని ఈ విధంగా కానీ భుజాలకు కానివ్వండి, ఎట్లయినా మనము చేసుకోవచ్చు అండ్ ఒక్క నిమిషం,
ఓ 100 రకాలు ఉంటాయా? అబ్బా. ఓ ఓ అటు కూడా కిందకి కూడా ఉన్నాయి. 30 కేజీలు. ఓకే.
ఇది క్రాస్ ట్రైనర్ అంటాం అనమాట. ఇది ఏంటంటే మనము ఇది యూజువల్గా మార్కెట్లో మనకి దొరికే క్రాస్ ట్రైనర్ కంటే ఇది కొంచెం హైలీ అడ్వాన్స్ అనమాట. దీంట్లో 5 రకాల వేరియేషన్స్ చేసుకోవచ్చు దీంట్లో మనము.
ఓకే.
ఇట్లా ముందే మొత్తం ఇట్లా పరిగెత్తడానికి కానీ, లేకపోతే యూజువల్ స్టెప్పర్ లాగా కానివ్వండి, లేకపోతే యూజువల్గా మనం చేసే క్రాస్ ట్రైనర్ లాగా కానీ, ఇన్ని రకాలుగానే మనము చేసుకోవచ్చు.
అదే అబ్బా, మనం రన్నింగ్ లా చేసుకోవచ్చు. మెట్లు ఎక్కినట్టు. ఓకే.
అండ్ ఇది మనం జనరల్గా వాడే ట్రెడ్మిల్ లాంటిదే.
ఓకే.
అండ్ ఇది వెయిట్ ర్యాక్స్.
వెయిట్ ఒకసారి 30 కేజెస్ పెట్టవా, ఎత్తవా?
అంటే
కింద ఒకటి ఉంది, అది ఎత్తి పెట్టేసి తట్టుకొని పడతాం.
వీళ్ళందరూ ఈరోజు సర్దలేదన్నమాట, పొద్దున అయిపోగొట్టుకుని సర్దలేదు వీళ్ళు.
ఓకే. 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 ఒకసారి బాక్సింగ్ చేసి చూపించవా మా ఆడియన్స్కి? అది అక్కడ ఉండే గ్లౌజులు ఒకసారి చేసి చూపించవా? చాలా మంచిగా ఉంటుందండి బాక్సింగ్ చేస్తుంటే, చేతులన్నీ బాగా గట్టి పడతాయి. అంటే నా నాలెడ్జ్తో చెప్తున్నానండి.
అదండి, చాలా బాగుంది. ఒకసారి పైన చూడండి, సీలింగు నార్మల్ సీలింగ్ పెట్టకుండా బ్లాక్తో వచ్చింది, మధ్యలో వైట్ ఇచ్చి డిజైన్గా చేశారు. చూడండి ఎంత బాగుందో. నార్మల్ వైట్ ఇస్తే నార్మల్ రూమ్ అయిపోద్దండి. ఒక జిమ్ రూమ్లో ఎలా ఉండాలో ప్రాపర్గా ఒక ఆ లుక్ రావాలి కదా, జిమ్ లుక్ రావచ్చేటట్టుగా తీసేది చూడండి ఎంత చక్కగా ఉందో. లైట్స్ ఇటు ఇటు రెండు ఏసీలు పెట్టారండి. సాయంత్రం వేళ తలుపు తీసుకొని చల్లటి గాలిలో కూడా తీసుకునే విధంగా బాల్కనీ పెట్టుకున్నారు. అది అండి జిమ్ వీడియో మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటా. ఒక ఈ జిమ్ ఒక సెలబ్రిటీలకి మాత్రం తీసుకునే విధంగా అన్నీ ఏది మిస్ కాకుండా ప్రతిదీ సమకూర్చుకున్నాడు నవనీత్. మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటా. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మీకు అన్ని నా నెక్స్ట్ వీడియోలు. ఇంకా తర్వాత మంచి ఒక హోమ్ థియేటరు కట్టించుకున్నాడండి, దగ్గరుండి కట్టించుకున్నాడు నవనీత్. చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. అసలు నిజంగా హోమ్ థియేటర్లో కూర్చున్నట్టే, అంటే థియేటర్లో కూర్చున్నట్టే అనిపిస్తుంది. సైడ్ ఇంటీరియర్ కానీ చాలా చక్కగా పెట్టుకున్నాడు. నెక్స్ట్ వీడియో అది ఉంటుంది. అందుకని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో కోసం మీరు చూసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి. లాస్ట్ ఊరికేనండి, కొంచెం బలం సంపాదించుకునే దానికి అంతకుముందు చేసేదాన్నండి. ఈ మధ్య ఈ గార్డెన్ దెబ్బకి అన్నీ మానేసాను నేను. ఇది 2.5, 2.5 అయితే నా ఏజ్ వాళ్ళు చేయించండి ఈజీగా. మళ్ళీ నాకు ఈ జిమ్ వచ్చిన తర్వాత ఇన్స్పిరేషన్ లాగా అనిపిస్తుందండి. నేను మళ్ళీ కావలికి వెళ్ళిన తర్వాత మా వారు వినయండి ఖచ్చితంగా అదే వెయిట్స్ కూడా చేస్తుంటా లైట్గా ఇంట్లోనే. తను చెప్తుంటారు చెయ్యి లక్ష్మి అని. నేనే ఈ మధ్య ఈ గార్డెన్లో పడి చేయటం లేదు, కానీ 50 దాటిన తర్వాత ఏదో ఒక చిన్న చిన్న వెయిట్స్ ఖచ్చితంగా అందరూ చేయాలండి. ఎందుకంటే మనకి ఆర్గానిక్ ఫుడ్ అందరికి దొరకదు, నార్మల్ ఫుడ్ ఉంటుంది. ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ అండి. ముందు ఎంత వాళ్ళకైనా ఎక్సర్సైజ్ ఉంటేనే మనకు ఆరోగ్యంగా ఉంటాము. అందుకని నాకు కూడా కావాలికి వెళ్ళంగానే నేను కూడా ఎక్సర్సైజ్ మొదలు పెడతానండి. అది కూడా ఏదో ఒక ఇన్స్పిరేషన్, ఏదో ఒక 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 సంఘటన మనకి రావాలా. ఇది ఈ వీడియోతో నాకు కొంచెం వచ్చింది, అంటే కొంచెం ఊపు వచ్చిందని అనాలా. అదండి వీడియో.